ఏమైనా అయినా కూర్చోవాడా?
కూర్చోనే ఉన్నా, కనబడతలేదు.
నాకు కనబడతానే ఉంది, మీ వాళ్ళ కళ్ళు నెత్తికెక్కినాయి.
అల్పందుడు మంచికి మా వాళ్ళు ఎమ్మడి పడ్డావు, తిన్నది అరుగుతలేదా?
ఓయబ్బో, మీ వాళ్ళు పెట్టిన తుంకలు తిని అరగక నీ ఎమ్మడి పడ నేను.
ఏమైందయ్యా నీకు? కట్ట తక్కువైందా, పొట్ట తక్కువైందా?
బొక్కలు మూల బొక్కలు తక్కువైనవే. మొన్న పెళ్లికి పోయినాం కదా.
పోయినాం.
పెళ్లిలో మటన్ పెట్టాడు నీ చుట్టమే కదా?
అవును.
ఆడికి గుర్తుపడతాడో గుర్తుపడతాడో అని నమస్తే బామార్ది అన్న, నాకు మూలుగ బొక్క ఉడికే ఏలే. నిన్న ఆక మొన్న వచ్చినోనికి గంటెడు వేసిండు, మళ్ళీ పిలిచి మూలుగ బొక్క వేసిండు. నేను కళ్ళకి అంత కనబడతలేనా?
కనబడనంత నాజుకేం లేవు లేను.
ఏ మర్యాద లేని మాటలు మాట్లాడకు, వాళ్ళు ఉడక మన మర్యాద ఇయ్యలే నాకు.
ఓయేమో, మర్యాదల గురించి మీరే మాట్లాడాలి. మన పెళ్లి రోజు మా ఏలిరిగిన చిన్నమ్మోల, కాలిరిగిన కక్కయ్యోళ్ళ, మెడలిరిగిన మేనమామ కొడుకు మీ వాళ్ళు మూల బొక్కేయలే.
ఏ ఆలు బెత్తర్దన్నా, మన పెళ్ళి అయి 30 ఏండ్లు అవుతుంది.
మూడేండ్లైనా 30 ఏండ్లైనా మూలుగ బొక్క మూలుగ బొక్కని.
ఏ ఏంది మీ బొక్కల పంచాయతీ?
మొగడు పిల్లం పంచాయతీలా మూల బొక్కల పంచాయతీలు ఏలు పెట్టకురి, గువ్వలు కూయట్టయి.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.